వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండపట్నంలో విష్ణుగుండి నగర్ ఫస్ట్ లైన్లో స్కూల్ నుంచి కూతురిని తీసుకొని వచ్చి నిలబడ్డ దావులూరి వాణి అనే మహిళ మేడలో నుంచి సుమారు నాలుగు సౌరీలు విలువగల బంగారపు గొలుసును లాక్కొని పారిపోవడం జరిగిందని వాపోయారు. ఇటువంటి ఘటన ఇంతకుముందు వినుకొండ కొత్తపేటలో జరిగిందని తెలుసు. అయినప్పటికీ చాలా జాగ్రత్తగా ఉన్నాం. మా ఏరియాలో ఇటువంటి సంఘటనలు ఇంతవరకు జరగలేదు. ఈ సంఘటన వలన మాకు చాలా భయం వేసింది. తక్షణమే పోలీసులు స్పందించి పోయిన గొలుసును రికవరీ చేసి ఎవరైతే చైన్ స్నాచర్ ఉన్నారో ఆ దొంగని పట్టుకొని మా వస్తువుని ఇప్పించవలసిందిగా కోరుతున్నాం అని తెలియజేశారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని వినుకొండ పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు.
నాగవాణి అండి నా పేరు. స్కూల్ నుంచి పాపను తీసుకొస్తుంటే వచ్చి ఇక్కడ నిలబడి ఎదురింటి ఆమెతో మాట్లాడుతుంటే అటు నుంచి వచ్చి నా మెడలో చైన్ లాక్కొని అటు వెళ్ళిపోయాడు. మెయిన్ రోడ్డు వైపు వెళ్ళిపోయాడు. కేకలేస్తున్నాము, పట్టుకో చూసినా కానీ కనిపించలేదు, ఇంకెళ్ళిపోయాడు బండి మీద. అట్లా ఇక్కడ నిలబడి మాట్లాడుకుంటా ఉన్నామండి, వచ్చాడు లాక్కొని వెళ్ళిపోయాడు.
చెప్పమ్మా, ఎలా జరిగిందో చెప్పు.
బ్యాగ్ చేతిలో పట్టుకొనే ఉన్నాం, వెళ్ళిపోయాడు.
ఇక్కడ జనాలు ఎవరు లేరు అప్పుడు?
మేడం గారు ఉన్నారు, అక్కడ వాళ్ళు కూర్చొని ఉన్నారు. ఇంకా అయితే వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు ఎవరు లేరు, వాడు ఒక్కడే ఉన్నాడు, వెళ్ళిపోయాడు.
అది ఎంత ఉంటుందమ్మా అది?
నాలుగు సవర్లు ఉంటుందండి.
నాలుగు సవర్లా? మీరు ఫేస్ ఏమైనా క్లియర్గా చూసారా?
ఫేస్ అర్థం కాలేదు సార్, టోపీ ఉంది, కళ్ళజోడు కూడా ఉంది, సన్నగా ఉన్నాడు.
టోపీ పెట్టుకున్నాడా? సన్నగా ఉన్నాడు.
బండి నెంబర్ కూడా లేదంట. బండి నెంబర్ అర్థం కాలేదు, అసలు లేదు ప్లేట్. కేకలు వేసే లోపే తిరిగి వెళ్ళిపోయాడు. వాళ్ళు లెగుస్తారేమోనని ఒరే ఒరే సుబ్బారావు అను ఈయన ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు.
ఏం జరిగింది చెప్పండి.
మా ఇంటి దగ్గర కూర్చుంది నా దగ్గర మా అమ్మాయి. స్టడీ నుంచి పిల్ల రాగానే బ్యాగ్ తీసుకొని ఇంటి దగ్గరకు వచ్చింది. ఇంటి దగ్గరకు వస్తే ఇంటి ఎదురు అమ్మాయి మాట్లాడుతుంటే మెట్ల మీద నుంచుందండి బ్యాగ్ పట్టుకొని. వాడు ఇక్కడ కట్ చేసి ఏడో ఎటు సంగతో అప్పుడు లాక్కొని వెళ్ళిపోయాడు.
కరెక్ట్గా ఏ టైంలో?
ఎనిమిది ఐదు నిమిషాలు,
ఎనిమిది ఐదు నిమిషాలు.
ఆ ఎనిమిది ఐదు ఎనిమిది పది లోపు అండి, ఎనిమిది ఐదు ఎనిమిది పది లోపే.
ఏమవుతారు మీకు?
మా మా అమ్మాయి అండి కూతురు, ఆ కూతురేనండి.
మీ అమ్మాయేనా?
నలుగురు కూర్చున్నామండి అక్కడ రోడ్డు మీద. వాళ్ళిద్దరు కలిసి వెళ్ళారు, నేను ఇంట్లోకి వెళ్ళా. అదే టైం టైం కూడా లేదు. ఇంట్లోకి వెళ్ళంగానే మా మనవరాలు ఫోన్ చేసింది, అమ్మ అమ్మ తాడు ఏదో బీక్కొని వెళ్ళారని. బయటకు వచ్చేళ్ళకి రోడ్డు మీదకి వచ్చారు అందరూ.
వాడిని ఏమైనా చూసారా మామూలుగా?
చూశారంటండి. ఇక్కడ ఒక ఆయన అక్కడ చూస్తున్నాడు, రెండు మూడు సార్లు ఇటే రౌండ్ వేశాడండి. చిన్న బ్యాగ్ ఉంది మెడకి, తలకు టోపీ ఉంది. నేను ఫోన్ మాట్లాడుకుంటా ఇన్నాను చూశాను అతన్ని అని చెబుతున్నాడు. మరి ఆయన ఎవరు? మీరు ఒకసారి గట్టిగా చర్యలు తీసుకోవాలండి. ఇట్లా ఎన్నిసార్లు జరుగుతాయి, ఎన్నిసార్లు చేయాలి? మేము ఒక్కళ్ళు రావాలంటే భయపడుతున్నామండి బయటికి. మీరు ఒకసారి గట్టిగా.
నా పేరు మహాలక్ష్మి, విష్ణుకుండి నగర్లో ఉంటాం. ఈరోజు ఫస్ట్ లైన్లో ఒక థెఫ్ట్ జరిగింది, అంటే చైన్ స్నాచింగ్ జరిగింది. తను వాణి ఫస్ట్ లైన్లో ఉంటారు. పాపను ట్యూషన్ నుంచి తీసుకొని వచ్చింది. ఖచ్చితంగా ఎనిమిది పదిహేను ఎనిమిది పది పన్నెండు ఆ ప్రాంతంలో ఇంటి ముందు జస్ట్ తను అట్లా నుంచోగానే ఒక స్నాచర్ వచ్చి చైన్ లాక్కొని వెళ్ళిపోయాడు. అతన్ని మామూలుగా సీసీ ఫుటేజ్ చూద్దామంటే ఎక్కడ స్ట్రీట్ లైట్స్ సరిగ్గా లేకపోవటం మూలన అతను సరిగ్గా కనపట్టలేదు, పిక్చర్స్ సరిగ్గా కనపట్టలేదు. ఇది ప్రాబ్లం అయిపోయింది. విష్ణుకుండి నగర్ స్టార్టింగ్ లోనే కాలువకట్ లైన్ లో స్ట్రీట్ లైట్స్ లేవండి. ఆ జూన్ ఫోర్త్ థర్డ్న మున్సిపల్ వాళ్ళు రిపేర్స్ కోసం తీసుకెళ్లారు, ఇంకా తీసుకొని రాలేదు. లైట్స్ అసలు లేవు. అది చాలా ప్రాబ్లంగా ఉంది. ట్యూషన్స్ కి పిల్లలు ట్యూషన్స్ ఆ టైం కరెక్ట్ గా ట్యూషన్స్ కి వెళ్ళి వచ్చే టైం కదా, అది మరీ ఎక్కువ లేట్ నైట్ కాదు కదా. ఆ టైంలో లేడీస్ బయట తిరుగుతారు, తప్పని పరిస్థితి కదా. మరి మరి ఆ టైంలో సెక్యూరిటీ లేకపోవడం అంటే అందరు ఉన్నారు, ఉండంగానే చూస్తుండగానే అతను లాక్కొని వెళ్ళాడు. కొంచెం గట్టిగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం వాళ్ళని కోరుతున్నాం.
ఇప్పుడు చెప్పమ్మా.
నా పేరు మాధవి, మాది విష్ణుకుండి నగర్ ఫస్ట్ లైన్. మా పక్కింటి ఆవిడ వాణి గారిది ఎనిమిది పది నిమిషాలకి ఆ ప్రాంతంలో చైన్ లాక్కెళ్ళారు. పిల్లలు ట్యూషన్ నుంచి తీసుకొచ్చి నుంచున్నాం మేము అందరం అక్కడ చూస్తుండగానే లాక్కెళ్ళాడు. ఇలా జరుగుతుంటే ఇంకా ఆడవాళ్ళు బయట కూర్చోటానికి కూడా అవకాశం లేదు, సేఫ్టీ కావాలా. మీ కొత్తపేటలో కూడా జరిగినాయి అంట సార్. ఇది ఈ మధ్య జరుగుతానే ఉండి అంటే, కానీ మాకు తెలియలేదు. దొరకాలి, అది వస్తువు దొరకాలా, లేకపోతే వాడిని అప్పగియాలా, బాగా తన్నాల వాడిని దొరికితే.
గొలుసే పోయింది, అవసరమైతే మనిషి ప్రాణాలే.
పేరు శ్రీదేవి అండి. నేను అప్పుడే బండి వేసుకొని డ్యూటీ నుంచి వచ్చాను. డ్యూటీ నుంచి వచ్చేసి బండిలో సామాను తీసుకుంటున్నాను. అప్పుడు ఎదురింటి ఆవిడ వాణి గారు, ఎదురింటి ఆవిడ అప్పుడే వాళ్ళ పాప స్కూల్ ట్యూషన్ నుంచి వెళ్ళొస్తున్నారు. వెళ్ళొస్తుంటే బ్యాగ్ తగిలించుకొని అప్పుడే ఇంట్లోకి వెళ్ళబోతున్నారు ఇద్దరు. నేను బ్యాగు నా సామాన్లు బ్యాగ్లో స్కూటీలో నుంచి తీస్తా మాట్లాడుతున్నాం. మా జస్ట్ ఎంత ఒక టూ మినిట్సే మాట్లాడుతున్నాం, టూ మినిట్స్ అయింది అంతే. జస్ట్ మాట్లాడుతున్నాము, తను వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, ఇద్దరు ఎదురెదురుగా ఇలా నించొని మాట్లాడుతున్నాము. ఒక స్కూటీ ఒక బండి వెంటనే జస్ట్ అసలు కనురెప్ప పాటలో వచ్చేసింది. అది వచ్చేసేసి ఎదురుగా మాట్లాడే మెడలో నుంచి షార్ప్గా, చాలా షార్ప్గా తీసేసుకున్నాడు.
స్కూటీనా? స్కూటీ కాదు, బైక్ అంట.
స్కూటీ కాదు బండి, బండి మీద ఒక యంగ్ అతనే, కుర్ర అతనే, ఆ వెనక బ్యాగ్ తగిలించుకున్నాడు, టోపీ పెట్టుకున్నాడు.
ఓకే.
నేను తీస్తూ ఉన్న నా బ్యాగ్లో నా బండిలో ఆవిడ ఎదురుగా ఉంది. ఈ లోపు రెప్పపాట్లు అసలు వచ్చేసేసి తెంచుకొని వెళ్ళిపోయాడు. మేము పట్టుకొని పట్టుకోండి అని అరిసాము. అసలు ఫాస్ట్ గా వెళ్ళిపోయాడు. బజార్లో కూడా ఎవరు లేరు అటు సైడు. బండి మీద ఫాస్ట్ చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోయాడు. బండి బండి నెంబర్ కూడా లేదు. టైం ఎంతో అవ్వలేదు. మరి ఇంటి దగ్గర నించోనే మాట్లాడుకునే మాట్లాడుకుంటుంటే ఎట్లా సేఫ్టీ లేకపోతే ఇంకా బజార్కి వెళ్ళి ఒక్కళ్ళు ఏదైనా తెచ్చుకోవాలన్నా కానీ చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది కదా. ఎప్పుడు ఈ బజార్లో ఎక్కడ ఏం అటువంటి సిచ్యుయేషన్స్ ఏమీ జరగలేదండి అసలు. అది మరి గమనించి చేస్తారు లేకపోతే ఎట్లా అనేది మాకు తెలియదు. ఇట్లాంటి దొంగతనాలు పట్టడంలో చాలా జరుగుతున్నాయి. వీటిపై మరి పోలీసు వారు కూడా స్పందించి పోగొట్టుకున్న వారికి వస్తువులను తిరిగి అందిస్తారని ఆశిస్తున్నాము. దీని గురించి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము.
నాకు.